వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే బుగ్గవంకలో చెట్లు పెరికాం. ఏమి బుగ్గవంకలో చెట్లు పెరికాం. ఎంత యాదానికి ఎంత ఖర్చు పెట్టారు అంటే 3,60,00,000 రూపాయలు ఖర్చు పెట్టి బుగ్గవంకలో చెట్లు పెరికారంట. ఇది అభివృద్ధి వాళ్ళు చేసింది 1.5 సంవత్సరాల కాలంలో. ఈరోజు చూస్తే మళ్ళీ ఈరోజు 4 నెలలు అయింది. 4 నెలలు మళ్ళీ యథాతథ స్థితి ఉంది ఈరోజు బుగ్గవంకలో. మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ చెట్టు పెరికే దానికోసం మళ్ళీ 3 కోట్ల రూపాయలు. అంటే బుగ్గవంకని మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఒక ATM కార్డుగా వాడుకుంటున్నారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ATM మిషన్లో ఆ కార్డు పెడితే 3 కోట్ల డబ్బులు వస్తాయి. మరి ఆ రకంగా బుగ్గ వంకను ఒక ATM కార్డుగా వాడుకుంటున్న పరిస్థితి ఈరోజు కడప నగరంలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా ఎమ్మెల్యే గారికి, మరి వాళ్ళు భార్యాభర్తలకు ఇద్దరు కూడా అడుగుతున్నాను, మరి ఏదైతే కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం చేయాలని చెప్పి ఒక తలంపుతో మరి ఆనాటి ముఖ్యమంత్రి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మరి ఏదైతే బ్రహ్మసాగర్ నుంచి 1.5 TMC Kadapa నగరానికి తాగునీటి కోసం ఒక జీవోను తీసుకొచ్చి 570 కోట్ల రూపాయలు మరి శాంక్షన్ కూడా చేయించడం జరిగింది. మరి ఇవాళ నేను ఈ ఎమ్మెల్యే గారికి మరి వాళ్ళ భర్త గారికి నేను అడుగుతున్నా, మరి మీకు అభివృద్ధి మీద ధ్యాస ఉంటే మరి ఎందుకు మరి ఆ పనులు ఎందుకు ప్రారంభించడం లేదు? కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం చేయాలని చెప్పి ఎందుకు మీరు ఆలోచన చేయడం లేదు? అంటే మా చిత్తశుద్ధి ఆనాటి ముఖ్యమంత్రి మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం కావాలి, ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మరి అన్ని విధాలుగా సోర్సెస్ అన్నీ కూడా పర్యవేక్షించి మరి అధికారులు మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన ఏదైతే డిపిఆర్ ప్రకారంగా 570 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి ఆ టెండర్ స్టేజ్ కూడా రావడం జరిగింది. మరి అలాంటి పనులు ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు అంటే మీకు అభివృద్ధి మీద ధ్యాస లేదు.